పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు డిసెంబర్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహించనున్నారు. రాష్ట్రంలో అభివృద్ధి లక్ష్యాలను Telangana rising vision two thousand forty seven ఉద్దేశాలను దేశంలోని ప్రతి ప్రాంతానికి, ప్రపంచం నలుమూలలకు తీసుకెళ్లడానికి చర్యలు చేపట్టనున్నారు. భారత్ ఫ్యూచర్ సిటీలో నార్త్ ఈస్ట్ అనుబంధ భవన సముదాయం నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని ఉచితంగా కేటాయిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ అనుబంధ కేంద్రంలో ప్రతి ఈశాన్య రాష్ట్రం తన సొంత భవనాన్ని నిర్మించుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందన్నారు. పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు డిసెంబర్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహించనున్నారు. రాష్ట్రంలో అభివృద్ధి లక్ష్యాలను Telangana rising vision two thousand forty seven ఉద్దేశాలను దేశంలోని ప్రతి ప్రాంతానికి, ప్రపంచం నలుమూలలకు తీసుకెళ్లడానికి చర్యలు చేపట్టనున్నారు. భారత్ ఫ్యూచర్ సిటీలో నార్త్ ఈస్ట్ అనుబంధ భవన సముదాయం నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని ఉచితంగా కేటాయిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ అనుబంధ కేంద్రంలో ప్రతి ఈశాన్య రాష్ట్రం తన సొంత భవనాన్ని నిర్మించుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందన్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, డిసెంబర్లో నిర్వహించబోయే తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ కి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అధికారులు, మరోవైపు మంత్రుల బృందం గ్లోబల్ సమ్మిట్ నిర్వహించేటువంటి ప్లేస్ రంగారెడ్డి జిల్లా మీర్ ఖాన్ పేటలో మూడు వందల ఎకరాల్లో సంబంధించినటువంటి విస్తీర్ణంలో నిర్మిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం ఈరోజు ముఖ్యమంత్రితో పాటు అధికారులు వెళ్లి పూర్తిగా సమీక్షించారు. ఎక్కడెక్కడ ఏ ఏ పనులు చేపట్టాలన్న దానిపై కూడా పూర్తిగా అధికారులు పూర్తిగా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అన్ని చూపించడం జరిగింది. దీంతో పాటు దేశ విదేశాల నుంచి కూడా భారీగా ఈ యొక్క మీటింగ్ గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమానికి హాజరు కానున్న నేపథ్యంలో కంపెనీలని ఆకర్షించాలి, మరోవైపు భారీగా తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, ఉద్యోగ కల్పన, ఆర్థిక వృద్ధి రేటు లక్ష్యంగా ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈసారి డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో నిర్వహించేటువంటి ఈ గ్లోబల్ సమ్మిట్ కి వివిధ దేశాల ప్రతినిధులు పెద్ద ఎత్తున హాజరు కానున్నారు. దీన్ని ఛాలెంజ్ గా తీసుకుని రాష్ట్ర ప్రభుత్వము అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. అందుకోసము ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా గ్లోబల్ సమ్మిట్ జరిగేటువంటి ప్లేస్ దగ్గరకు వెళ్లి పూర్తిగా ఏర్పాట్లన్నీ కూడా సమీక్షించడం జరిగింది. రైజింగ్ తెలంగాణ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగానే ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నట్టు కూడా ఇప్పటికే అధికారులు వెల్లడించారు. మొత్తం మీద డిసెంబర్ ఎనిమిది తొమ్మిదిన జరిగేటువంటి భారత్ ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఈ రోజు ముఖ్యమంత్రి నేరుగా పరిశీలించిన పరిస్థితి మాత్రం కనబడుతుంది.
Right Sunil, thank you. పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు డిసెంబర్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహించనున్నారు. రాష్ట్రంలో అభివృద్ధి లక్ష్యాలను Telangana rising vision two thousand forty seven ఉద్దేశాలను దేశంలోని ప్రతి ప్రాంతానికి, ప్రపంచం నలుమూలలకు తీసుకెళ్లడానికి చర్యలు చేపట్టనున్నారు. భారత్ ఫ్యూచర్ సిటీలో నార్త్ ఈస్ట్ అనుబంధ భవన సముదాయం నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని ఉచితంగా కేటాయిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ అనుబంధ కేంద్రంలో ప్రతి ఈశాన్య రాష్ట్రం తన సొంత భవనాన్ని నిర్మించుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందన్నారు.